వంటింటి చిట్కాలు. ఈ వీడియోను చూసే ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్క ఆడవారికి ఎంతో ఉపయోగపడే చాలా సులభమైన వంటింటి చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక్కోసారి ఇంట్లో వంట చేసేటప్పుడు కూరల్లో కారం ఎక్కువ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు కూరలో కొంచెం ఒక స్పూన్ శనగపిండిని కలపండి. కూరలో కారం తగ్గి మీరు చేసిన కూర రుచిగా ఉంటుంది. ఒక్కోసారి వంట చేసేటప్పుడు కూరల్లో ఉప్పు ఎక్కువ అయిపోతుంది. అలాంటప్పుడు కూరలో కొంచెం నిమ్మరసం కలపండి. కూరలో ఉన్న ఉప్పు తగ్గిపోయి కూరలు చాలా రుచిగా ఉంటాయి. పూరీలు వేయించేటప్పుడు పూరీలు బాగా పొంగాలంటే పూరీ పిండి కలిపేటప్పుడు ఒక టీ స్పూన్ బియ్యం పిండిని కలపండి. పూరీలు బాగా పొంగుతాయి. పూరీలు చాలా మెత్తగా రావాలంటే పూరీ పిండిలో 2 చెంచాల పాలు కలపండి. పూరీలు గట్టిగా కాకుండా మెత్తగా ఉంటాయి. బెండకాయ ఫ్రై చేసేటప్పుడు బెండకాయ ముక్కల పైన కొంచెం నిమ్మరసం చల్లండి. బెండకాయలు జిగురుగా లేకుండా చాలా క్రిస్పీగా వస్తాయి. కందిపప్పు ఉడకబెట్టేటప్పుడు కందిపప్పులో ఒక స్పూన్ నూనెను వేయండి. కందిపప్పు త్వరగా ఉడికిపోతుంది. మీ ఇంట్లో దోమలు ఎక్కువగా ఉంటే ఒక గిన్నెలో నీళ్లు పోసి అందులో ఒక కర్పూర బిళ్ళను వేయండి. ఆ వాసనకు దోమలు రాకుండా ఉంటాయి. కర్పూర వాసన పీలిస్తే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వెండి వస్తువులను బాగా నల్లగా ఉంటే షాంపూ వేసిన నీటిలో 20 నిమిషాల పాటు వెండి వస్తువులను పెట్టండి. వెండి వస్తువులు తలతల మెరిసిపోతాయి. ఉల్లిపాయలు కోసేటప్పుడు కళ్ళు మండకుండా ఉండాలంటే 5 నిమిషాల పాటు ఉల్లిపాయలను నీటిలో వేసిన తర్వాత ఉల్లిపాయలను కొయ్యండి. కన్నీళ్లు రాకుండా ఉంటాయి. పెరుగు పులిసినప్పుడు పెరుగులో కొంచెం చిన్న కొబ్బరి ముక్కను వేయండి. పులుపు మొత్తం తగ్గిపోతుంది. పెరుగు గడ్డలాగా రావాలంటే తోడు పెట్టిన పాలలోకి ఎండుమిర్చిని వేసి మూత పెట్టండి. పెరుగు చక్కగా తోడుకొని గడ్డలాగా తయారవుతుంది. వెల్లుల్లి పొట్టును సులభంగా తీయాలంటే వెల్లుల్లిని 10 నిమిషాల పాటు ఎండలో పెట్టండి. వెల్లుల్లి పొట్టు సులభంగా వస్తుంది.
దోశలు వేసేటప్పుడు పెనానికి అంటుకోకుండా రావాలంటే దోశ వేసే ముందు పెనం పైన వంకాయ ముక్కతో రుద్దండి. దోశలు అతుక్కోకుండా వస్తాయి. ఇడ్లీ పిండి పులవకుండా ఉండాలంటే ఇడ్లీ పిండిలో చిన్న అల్లం ముక్కను వేయండి. ఇడ్లీ పిండిలో పులుపు తగ్గుతుంది. ఇడ్లీలు బాగా మెత్తగా రావాలంటే ఇడ్లీ రవ్వని ఎక్కువగా వేసి మినప్పిండిని తక్కువ వేయండి. ఇడ్లీలు చాలా మెత్తగా ఎంతో రుచిగా ఉంటాయి. చపాతీలు మెత్తగా రావాలంటే పిండి కలిపేటప్పుడు 2 స్పూన్ల పెరుగును వేయండి. చపాతీలు మెత్తగా ఎంతో రుచిగా వస్తాయి. పంచదార డబ్బాకు చీమలు పట్టకుండా ఉండాలంటే పంచదార డబ్బాలో 2 మిరియాలను వేయండి. పంచదారకు చీమలు పట్టకుండా ఉంటాయి. ఎప్పుడైనా సడన్గా తలనొప్పి వచ్చినప్పుడు వెంటనే ఉల్లిపాయ వాసన చూడండి. మీ తలనొప్పి క్షణాల్లో తగ్గిపోతుంది. పచ్చిమిర్చి కోసిన తర్వాత మీ చేతులు మండుతూ ఉంటే పంచదారతో చేతులను రుద్దుకోండి. పచ్చిమిర్చి ఘాటు తగ్గిపోతుంది. కోడిగుడ్లను ఉడకబెట్టేటప్పుడు నీటిలో కొంచెం ఉప్పు వేసి కోడిగుడ్లను ఉడకబెట్టండి. గుడ్లపై ఉండే పెంకు సులభంగా వస్తుంది. కొత్త బట్టలు ఉతికేటప్పుడు నీటిలో కొంచెం నిమ్మరసాన్ని కలిపి కొత్త బట్టలు ఉతికితే రంగు వదలకుండా ఉంటాయి. అలాగే కొత్త బట్టల పైన మరకలు పడినప్పుడు మరకల పైన వంట సోడా వేసి బ్రష్తో రుద్దండి. బట్టలపై ఉన్న మరకలు తొలగిపోతాయి. బట్టలపైన ఇంకు మరకలు పడినప్పుడు కొంచెం శానిటైజర్ని రాసి నీటితో జాడిస్తే ఇంకు మరకలు తొలగిపోతాయి. చర్మం పైన త్వరగా ముడతలు రాకుండా ఉండాలంటే ప్రతి వారానికి ఒకసారి చామంతి పూలతో మీ ముఖాన్ని మర్దన చేసుకోండి. మీ ముఖం చాలా కాంతివంతంగా మెరిసిపోతుంది. అలాగే త్వరగా ముడతలు రాకుండా ఉంటాయి. అల్లం వెల్లుల్లిపాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే వీటిని పేపర్లో చుట్టి పెట్టండి. త్వరగా పాడవకుండా ఉంటాయి. వంకాయతో కూరలు చేసేటప్పుడు వంకాయ కూరలో కొంచెం నిమ్మరసం చల్లండి. వంకాయ వల్ల నల్లబడకుండా కూర చాలా రుచిగా ఉంటుంది. పునుగులు పకోడీలు వేసేటప్పుడు నూనెలో చిటికెడు ఉప్పు కలపండి. పకోడీలు నూనె పీల్చుకోకుండా ఉంటాయి. బియ్యంలో పురుగు పట్టకుండా ఉండాలంటే డబ్బాలో కరివేపాకును వేయండి. బియ్యానికి పురుగులు పట్టకుండా ఉంటాయి.
పెరుగును సరిగ్గా తోడుకోకుండా పల్చగా ఉంటే ఒక గిన్నెలో వేడి నీళ్ళు పోసి పల్చగా తోడుకున్న పెరుగును ఆ గిన్నెలో ఆ వేడి నీటిలో 10 నిమిషాలు పెట్టండి. కొద్దిసేపట్లోనే పలచగా ఉన్న పెరుగు గడ్డ పెరుగులాగా తయారవుతుంది. ఆమ్లెట్ వేసే ముందు పెనం పైన కొంచెం ఉప్పు చల్లితే అంటుకోకుండా వస్తుంది. సాంబార్లో ఉప్పు ఎక్కువైతే అందులో ఒక చిన్న బంగాళదుంప ముక్కలు వేయండి. చింతపండు గుజ్జుతో ఇత్తడి పాత్రలు తోమితే ఇత్తడి పాత్రలు మెలమెల మెరిసిపోతాయి. వెల్లుల్లిపాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే వెల్లుల్లి పైన కొంచెం వెనిగర్ను రాయండి. వెల్లుల్లిపాయలు పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. వంటగదిలో బొద్దింకలు ఎక్కువగా ఉంటే 2 వెల్లుల్లి రెబ్బలను మెత్తగా నూరి వెల్లుల్లి పేస్టును నీటిలో కలిపి బొద్దింక తిరిగే చోట్ల చల్లండి. బొద్దింకలు బయటకు వచ్చి చచ్చిపోతాయి. పంటి నొప్పి వచ్చినప్పుడు గోరువెచ్చని నీటిలో కొంచెం ఉప్పు వేసుకొని పుక్కిలించితే నొప్పి త్వరగా తగ్గిపోతుంది. కూరగాయలు పసుపు నీటితో కడిగితే కూరగాయల పైన ఉండే క్రిమి కీటకాలు నశించిపోతాయి. నాన్ స్టిక్ పాత్రల్లో పొరపాటున కూడా చింతపండును ఉడికించకూడదు. అలాగే చింతపండుతో చేసే ఆహారాన్ని వండకూడదు. దీనివల్ల నాన్ స్టిక్ గిన్నెలకు ఉన్న కోటింగ్ త్వరగా పోతుంది. బిస్కెట్ల ప్యాకెట్లను బియ్యం డబ్బాలో వేస్తే బిస్కెట్లు మెత్తపడకుండా ఉంటాయి. నిమ్మకాయలు త్వరగా పాడవకుండా ఎక్కువ రోజులు తాజాగా ఉండాలంటే నిమ్మకాయలను పేపర్లో చుట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చాలా రోజుల పాటు నిమ్మకాయలు తాజాగా ఉంటాయి. కూరల్లో పులుపు ఎక్కువ అయినప్పుడు ఒక స్పూన్ పెరుగును కూరల్లో కలపండి. కూరల్లో పులుపు తగ్గిపోయి చాలా కమ్మగా ఉంటుంది.